హాయ్ అండి, ఈరోజు వచ్చేసి బొప్పాయి కర్రీ చేస్తున్నా. వాటికి కావలసిన పదార్థాలు: బొప్పాయి, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయల పేస్టు, కొబ్బరి, ఆయిల్, ఎండిమిరపకాయలు, ఎల్లిపాయలు, కరివేపాకు. మేము ముందుగా కట్ చేసి పెట్టుకున్నామండి బొప్పాయి. స్టవ్ వెలిగిస్తున్నా. దీనికి సరిపడా ఆయిల్ పోస్తున్నా. జీలకర్ర వేసుకుందాము. ఇది ఆరోగ్యానికి మంచిదండి. ఏ విటమిన్ ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది, మలబద్ధకాన్ని తీసేస్తుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. బోన్స్ దృఢంగా చేస్తాయండి. ఆవాలు వేసుకుందాము, మిరపకాయలు, కరివేపాకు, ఇప్పుడు కట్ చేసుకున్న బొప్పాయి ముక్కలు ఇందులో వేసుకుందాం. ఇలా కలియబెట్టాలండి. కలియబెట్టేస్తాను. మగ్గేంత వరకు మూత పెట్టుకుందాం. నల్లగా దంచాలండి, కొద్దిగా ఎక్కువ దంచొద్దు. కూర మగ్గిందేమో చూద్దాము. మగ్గిందండి. ఇప్పుడు పచ్చికారం వేసుకుందాము. మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారండి, ఎప్పుడూ చేస్తూ ఉంటా. కాస్త మగ్గనిద్దామండి, మూత పెట్టేస్తున్నా. ఎల్లిపాయలు వేసుకుందాము. ఎల్లిపాయలు లాస్ట్కి వేస్తేనే మంచిగా ఉంటుంది, ఫస్ట్లో పోపులో వేయొద్దు, టేస్టీగా ఉంటుంది ఇప్పుడు వేస్తే. కాస్త కొబ్బరి వేసుకుందాం. కర్రీ అయిందేమో చూద్దామండి.
అయిందండి. బౌల్లోకి పంపిస్తున్నా. ఇది చపాతీలకు, పూరీలకు, రొట్టెలకు బాగుంటుందండి, చాలా బాగుంటుంది. బొప్పాయి curry ready. Please like, share, subscribe my channel.